గత ఐదు రోజుల క్రితం నంద్యాల మండలం వెంకటేశ్వరాపురం గ్రామానికి చెందిన పెద్ద నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆర్థిక కారణాల వల్ల మృతి చెందడం జరిగింది. తీవ్ర ఇబ్బందులలో ఉన్న కుటుంబానికి స్థానిక గ్రామస్తుడు వెంకటేశ్వరరెడ్డి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. అయితే మృతుని భార్యకు బంధువులు ఎవ్వరూ లేరని, చిన్న పిల్లలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి తగిన న్యాయం చేయాలని కోరారు.
వీళ్ళది బీద కుటుంబం. ఏదో ఆర్థిక సాయం ప్రభుత్వం నుండి అందేటట్టు చెందాలని కోరుతున్నాం. నాగేశ్వరరావు ఐదు రోజుల కింద చనిపోయినాడు. ఆర్థిక సాయం లేదు వాళ్ళకు, ఏం లేదు. దానికోసం సాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా వంతు ప్రభుత్వం సాయంతో, మన సాయంతో పదివేలు అమౌంట్ ఇచ్చేసిన. ఎవరైనా దాతలు ఉండే వాళ్ళు ఆర్థికంగా సాయం ఉన్నారు కాబట్టి ఆదుకునేందుకు కోరుతున్నాం.
గత ఐదు రోజుల క్రిందట ఇటికేల పెద్దనాగేశ్వరరావు అనే వ్యక్తి గత వారంలో ఒక ఐదు రోజుల కిందట చనిపోయినాడు. ఈ రోజు వెంకటేశ్వర రెడ్డి గ్రామంలో, వెంకటేశ్వరపురంలో గ్రామంలోని వెంకటేశ్వర రెడ్డి స్పందించి ఈ మహేశ్వరి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇంకా ఏదన్నా ప్రభుత్వం కానీ, ఏదన్నా కానీ, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇంకా గవర్నమెంట్ ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఇంకా ఎమ్మెల్యే గారు కానీ స్పందించి ఈ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా, పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళకి ఎవరూ లేరు. ఈ పిల్లలకి ఏదన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. విద్యా సహాయం కూడా చేయవలసిందిగా, తర్వాత ఇంటి స్థలం ఏదన్నా కానీ సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము.